హాయ్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ త్రిబుల్ ఐటీ హైదరాబాద్ జేఈ మెయిన్ స్కోర్ అయితే తో అయితే అడ్మిషన్స్ అయితే వచ్చేసినాయి జేఈ మెయిన్ స్కోర్ ఇక్కడ సిఎస్ఈ బ్రాంచ్ ఉంది ఈసీఈ బ్రాంచ్ ఉందమ్మా అప్లికేషన్ పోర్టల్ మనకి పన్నెండో తారీఖు ఓపెన్ అయిపోయింది ఇరవయో తారీఖు మే అయితే లాస్ట్ డేటు పోర్టల్ క్లోజ్ చేస్తాను మరి సెకండ్ వీక్ అనౌన్స్మెంట్ ఆఫ్ కౌన్సిలింగ్ షెడ్యూలు మనకి రెండో తారీఖు సెకండ్ వీక్ ఆఫ్ జూన్ అప్పటికి జోసాలో కూడా సీటు మీకు అప్పటికి తెలియదమ్మా జోసాలో సీటు కూడా ఇంకా ట్వంటీ డేస్ ఆగాలి మరి అది సెకండ్ వీక్ ఆఫ్ అంటే ఫిఫ్టీన్త్ జూన్లో వచ్చేస్తుంది అనుకుంటా జోసాలో మరి ఎవరికైతే మరి కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే హైఐటి త్రిపుల్ ఐటీ హైదరాబాదు అండ్ ఎన్ఐటి త్రిపుల్ ఐటీ హైదరాబాదు అండ్ ఎన్ఐటి హైదరాబాద్ ఎన్ఐటి వరంగల్తో కంపేర్ చేసుకుంటున్నారు వాళ్ళు మరి ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు సపోజ్ సిఎస్ఈ జార సిఎస్ఈ మరి త్రిపుల్ఐటీ ఎన్ఐటి వరంగల్లో సిఎస్ఈ కానీ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ సిఎస్ఈ ఆర్టిఫిషియల్ రాని వాళ్ళు మరి త్రిపుల్ఐటీ హైదరాబాద్లో జారుతున్నారో మరి ఆలోచించండి ఒకసారి దీనికి రెండింటికి కాంపిటీషన్ ఉన్నట్టు ఉంది ఇక్కడ చూసినట్టయితే మనకి సిఎస్ఈ బ్రాంచ్ ఈసీ బ్రాంచ్ ఉంది జేఈ రిపోర్ట్ ఆఫ్ యువర్ జేఈ పర్సంటేజ్ అప్లికేషన్ నెంబర్ స్కోర్ కార్డుతో మరి ఓపెన్ అయింది మరి ఇక్కడ అప్లికేషన్ లింక్ కూడా ఇచ్చాడు అడ్మిషన్ ఇక్కడ ఫీజు కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఫీజు కట్టాలి వీళ్ళకి అదేవిధంగా చూసినట్టయితే సీట్ అలాట్మెంట్ అయితే ఎన్ని సీట్స్ ఉన్నాయంటే సింగిల్ ర్యాంక్ ఆఫ్ ఆల్ అప్లికేంట్స్ ఇన్ జేఈ మోడ్ యూజ్డ్ ఫర్ ద సీట్ అలాట్మెంటు సిఎస్ఈ వచ్చేసి నెంబర్ ఆఫ్ సీట్స్ ఇన్ ద కామన్ పూలు నంబర్ ఆఫ్ సీట్స్ ఇన్ ద డైవర్స్ పూ టోటల్ నంబర్ ఆఫ్ హండ్రెడ్ ఉండయి ఇక్కడ జేఈ జేఈ హ్యాజ్ హండ్రెడ్ సీట్స్ శాంక్షెడ్ ఇన్ బీటెక్ సిఎస్ఈ ప్రోగ్రామ్ సిక్స్టీ సీట్స్ శాంక్షన్ ఫర్ బీటెక్ ఈసీఈ ప్రోగ్రామ్ ఈసీఈకి సిక్స్టీ ఉంటాయి జేఈ మెయిన్ ద్వారా మనకి హండ్రెడ్ ఉంటాయి దీస్ విల్ బీ డివైడెడ్ టు టూ పూల్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ విల్ బీ అసైన్ టు కామన్పూలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ అసైన్ టు డైవర్సిటీ పూల్ ఇక్కడ కామన్పూలు డైవర్సిటీ పూలు రెండు ఉండే వాళ్ళు అప్లికేషన్స్ ఆర్ ఎలిజిబుల్ సీట్ ఇన్ ద కామన్ పూల్ ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్ ఊజ్ జేఈ మెయిన్ స్కోరు ఇంత టాప్ వన్ పర్సెంటైలు ఆర్ ఎలిజిబుల్ ఫర్ టాప్ వన్ పర్సెంటేలు డైవర్స్ పూల్లో ఉంటారంట మరి సింగిల్ ర్యాంక్ ఫర్ ఆల్ అప్లికెంట్స్ మిగతా వాళ్ళు కామన్ పూల్లో ఉంటారంట ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డైవర్స్ పీల్ ఇవ్వటం అయితే జరిగింది ఇక్కడ బ్యాంక్ లోన్ కూడా ఇస్తారమ్మా ప్రిఫరెన్స్ మరి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది ఈవెన్ సె ఈవెన్ యూ సెలెక్ట్ అ ప్రోగ్రామ్ యూ ఎక్స్పీరియన్స్ ఎవరు జాయిన్ అ ప్రోగ్రామ్ ఇఫ్ ఈఫ్ ఆఫ్ అవుట్ డ్యూరింగ్ ద సీట్ అలాట్మెంట్ సెలెక్ట్ ఓన్లీ దీస్ ప్రోగ్రామ్స్ ఇఫ్ యూఆర్ సీరియస్లీ ఇంట్రెస్టెడ్ టు జాయిన్ మీరు సీరియస్గా నేను త్రిపుల్ ఎయిట్ హైదరాబాద్లో జారుతానుంచి జారొచ్చు ఇఫ్ యూ ఆర్ రియల్లీ దాన్ని ఓన్లీ వన్ బ్రాంచ్ వన్ ప్రోగ్రామ్ యూ షుడ్ లిస్ట్ ఇట్ ఫస్ట్ అండ్ ప్రిఫరెన్స్ ఈ విల్ కంటిన్యూటీ రిమైన్ ఇన్ ద సీట్ అలాట్మెంట్ ప్రాసెస్ టిల్ లాస్ట్ రౌండ్ అండ్ అవాయిడ్ సెలక్షన్ ప్రోగ్రామ్ యూ ఆర్ నాట్ ఇంట్రెస్ట్ టు జాయిన్ అదర్వైజ్ ఇఫ్ ఇఫ్ ఆఫర్డ్ యూ విల్ హ్యావ్ టు యాక్సెప్ట్ ఇట్ ఎగ్జిట్ ఫ్రమ్ ద అడ్మిషన్ ప్రాసెస్ మరి నీకు ఇంటర్ ఇంట్రెస్ట్ ఉంటేనే దీన్ని తీసుకోవాలి యాక్సెప్ట్ చేయాలి ఇఫ్ ద లేటర్ సీట్ అలాట్మెంట్ రౌండ్స్ యూ మే మే నాట్ స్లైడ్ హైయర్ ప్రో మరి నువ్వు కానీ సీట్ యాక్సెప్ట్ చేస్తే నువ్వు స్లైడ్ అవటానికి లేదు ఇట్ డిపెండ్స్ ఆన్ అవైలబిలిటీ సెలెక్టింగ్ ప్రోగ్రాము నాట్ కీన్ ఇన్ జాయినింగ్ జాబ్స్ ఇన్ స జాబ్స్ ఆఫ్ ఎనీ అనదర్ అప్లికెంట్ జెన్యున్లీ నో స్లైడింగ్ పర్మిటెడ్ ఆఫ్టర్ లాస్ట్ రౌండ్ ఆఫ్ అలాట్మెంట్ అంటే ముందు రౌండ్స్లోనే మనం స్లైడ్ చేసుకోవాలి యూ క్యాన్ చేంజ్ యువర్ ప్రిఫరెన్స్ అంటే ద లాస్ట్ డేట్ ఆఫ్ అప్లి అప్లికేషన్ని నువ్వు చేంజ్ చేసుకోవచ్చు ఇది అప్లై చేయాలంటే మనం ఇక్కడ లింక్ ఉంది కమ్మా ఈ లింక్లో డైవర్సిటీ కామన్ఫుల్ త్రిపుల హైదరాబాద్ డైవర్సిటీ అమాంగ్ ఈ స్టూడెంట్ పాపులేషన్ స్ట్రైవ్ స్ట్రై ఇంక్రీజ్ సేమ్ కంటిన్యూటీ సక్సెస్ఫుల్ ఇనిషియేటివ్ స్టార్ట్ ఇన్ రీసెంట్ ది ఇన్స్ టార్గెట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్ ఇన్ ద జేఈ మోడ్ ఫర్ టు బి గర్ల్స్ గర్ల్స్లో ఇది డైవర్సిటీ ఫర్ ఇన్స్ టేక్స్ మెనీ ఎఫర్ట్ ఇంప్రూవ్ జెండరైన్ ఆఫ్ వన్ సచ్ ఎఫర్ట్ ఇన్ రిడ్యూస్ అప్లికేషన్ ఫీజు ఫిఫ్టీన్ హండ్రెడ్ కవరింగ్ ఫర్ ఫిమేల్ అలా అదరా టూ ఫైవ్ హండ్రెడ్ అమ్మాయిలకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అబ్బాయిలకైతే టూ ఫైవ్ హండ్రెడ్ టూ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే వీళ్ళు ఫీజు అయితే పెట్టారు మరి ఇది చూద్దాం ఇక్కడ మీరు ఈ లింక్కి క్లిక్ చేసినట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు ఈ లింక్ ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు ఈ లింక్ని క్లిక్ చేసినట్టయితే మీరు జేఈమెయి ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు ఇది స్టేట్స్ ఇది మీరు యూజర్ ఐడి కాకపోతే మీరు న్యూ న్యూ ఇఫ్ యూఆర్ న్యూ అంటే మీరు యూజర్ ఐడి ఒకటి క్రియేట్ చేసుకొని మీ ఇమెయిల్ ఐడి ఫోన్ నెంబర్తో క్రియేట్ చేసుకుని మరి ఇక్కడ సీట్ రావాలంటే జేఈ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అంటే థౌజండ్ లోపు ర్యాంకులో వస్తుందమ్మ మీరు మీరు ఎవరైతే జేఈ మరి జేఈ మెయిన్ జేఈ నైంటీ నైన్ పాయింట్ పైన ఉన్న వాళ్ళకి ఇక్కడ నైంటీ నైన్ పాయింట్ నైన్ డాష్ డ్యాష్ నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ కానీ నైంటీ నైన్ పాయింట్ సెవెన్ కానీ నైంటీ నైన్ పాయింట్ సిక్స్ వచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడ జేఈ త్రిబుల్ ఐటీ హైదరాబాద్ ఈసీఈ కానీ సిఎస్ఈ కానీ వచ్చే అవకాశం ఉంది నైంటీ నైన్ పాయింట్ నైన్ కానీ ఎయిట్ కానీ మరి సెవెన్ కానీ సిక్స్ కానీ నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ కానీ మరి నైంటీ నైన్ పాయింట్ జీరో అంటే కొద్దిగా టఫే కాకపోతే అప్లై చేసి చూడండి అప్లై చేసి చూస్తే మరి త్రిబుల్ ఐటీ హైదరాబాద్లో మరి వచ్చే అవకాశం ఉంటుంది మీకు త్రిబుల్ ఐటీ హైదరాబాద్లో సీట్ రావాలంటే ఐఐటీ హైదరాబాద్ జేఈ మెయిన్ గట్ట జనరల్ కేటగిరీలో జేఈ మెయిన్ ర్యాంకు ఎనిమిది వందల అరవై ఆరు ఉండాలి గుర్తుపెట్టుకుని ఎనిమిది వందల అరవై ఆరు మరి ఎలక్ట్రాన్ ఈసీ బ్రాంచ్లు అయితే రెండు వేల నూట నలభై అమ్మ నూట నలభై జనరల్ ఆల్ ఇండియా కోటాలో ఎనిమిది వందల డెబ్బై వరకు ఉంటుంది ఈసీఈ బ్రాంచ్ రెండు వేల నూట నలభై వరకు ఉండే అవకాశం అయితే ఉంది మీకు మంత ఆల్ ఇన్ మరి ఇది సిఆర్ఎల్ ర్యాంకు ఎనిమిది వందల అరవై ఆరు ఇది సిఆర్ఎల్ ర్యాంక్స్ అమ్మా ఈ ఎనిమిది వందల అరవై ఆరు సిఆర్ఎల్ ర్యాంకు ఇంత ర్యాంకు ఉంటే మీకు వచ్చే అవకాశం ఉంది మీరు సీట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మరి ఆల్ ది బెస్ట్ ఫ్రెండ్ ప్రతి ఒక్కరు కూడా మరి త్రిపుల్ ఐటీ హైదరాబాద్ ఎవరైతే ఫీజు పెట్టుకోవాలనుకున్నారో మీ యొక్క అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బాయ్